అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వ్యాకరణాంశంలో భాగంగా ఏం నేర్చుకుంటున్నాం మనం టాపిక్లో అంటే ఛందస్సు. అయితే ఛందస్సు అనేది మొదట మూడు రకాలుగా విభజించుకున్నారు. వాటిలో మొదటి రకం వృత్త పద్యాలు, అంటే ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం, ఇవన్నీ ఆల్రెడీ మనము నేర్చుకున్నాం. ఈరోజు ఏం నేర్చుకుంటున్నామో చూద్దాం. ఈరోజు మనం నేర్చుకుంటున్నది ఏంటి అంటే ఉపజాతులు. ఉపజాతులు అంటే ఏమి? ఉపజాతి కిందికి వచ్చే ఇంపార్టెంట్ టాపిక్స్ రెండు ఉన్నాయి. అవి ఒకటి ఆటవెలది, రెండు తేటగీతి. ఈ రెండు పద్యాల యొక్క ముఖ్య సూత్రాలు మీరు ఈ రెండు ఈరోజు సూత్రాలు ఉన్నాయి. ఆ రెండు సూత్రాలు నేర్చుకుంటే పద్యంలో ఈజీగా మనం గణ విభజన చేయొచ్చు, మరి గురులఘువుల్ని గుర్తించవచ్చు. అయితే ఆటవెలది తేటగీతికి సంబంధించిన సూత్రాలు ఏమి అనే దాన్ని నేర్చుకోవాలంటే ముందు మనకు తెలియాల్సింది దాంట్లో ఉండే గణాలు. ఏ గణాలు ఉంటాయి వీటిలో అంటే సూర్యగణాలు ఉంటాయి, ఇంద్రగణాలు అనేటివి ఉంటాయి. అయితే మనకి సూర్యగణాలు ఇంద్రగణాలు ఉంటాయంటే అవి ఏంటి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు సూర్యగణాలు ఇంద్రగణాలు అంటే ఏంటో చూద్దాం. సూర్యగణాలు అంటే రెండు. అవి ఏవేవి అంటే ఒకటి నగణం, రెండవది హగణం. నగణం అంటే మూడు లఘువులు, హగణం అంటే ఒక గురువు ఒక లఘువు ఉంటే దాన్ని హగణం అంటాం. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో వీటి గురించి వివరంగా నేర్చుకున్నాం. రెండు అక్షరాల గణాలు, మూడు అక్షరాల గణాలు, నాలుగు అక్షరాల గణాలు. ఎవరైనా బేసిక్ అంత ఐడియా లేదు అంటే అది చూసిన తర్వాతే దీన్ని కంటిన్యూ కండి, ఎందుకంటే అప్పుడే అర్థమవుతుంది. ఇంద్రగణాలు మొత్తం 6. అయితే ఆ 6 ఏంటి అంటే మూడు అక్షరాల గణాలు 3 వస్తాయి, నాలుగు అక్షరాల గణాలు మనకు ఇక్కడ 3 ఉంటాయి. అవి ఏవేవో చూద్దాం. మొదట ఈ మూడక్షరాల గణాల్లో వచ్చేది భగణం, 2 రగణం, 3 తగణం. మనకి భగణం, రగణం, తగణం అంటే ఆల్రెడీ తెలుసు. భగణం అంటే ఆది గురువు భగణం, రగణం అంటే మధ్య లఘువు, తగణం అంటే అంత్య లఘువు. వీటి కొండ గుర్తులు కూడా ముందు నేర్చుకున్నాం. నగణం అంటే నగ, ఇక్కడ నగ నల సల అని మాత్రమే గుర్తుపెట్టుకోండి. నగనంలో నగనం అంటే 3 లఘువులు రావాలి, గ అంటే ఒక గురువు.
మనము గురువుని గాతో లఘువుని లాతో గుర్తిస్తాం. ఇది ముందు నేర్చుకున్నారు. నల అంటే నగనం 3 లఘువులు, ల అంటే ఒక లఘువు. సగనం అంటే అంత్య గురువు సగనం, ల అన్నప్పుడు చివరన ఒక లఘువు వచ్చింది. ఇక్కడ వరకు గణాలు అర్థమైనాయి కదా. ఇప్పుడు సూత్రాలు నేర్చుకుందాం. ఇప్పుడు ఆట వెలదికి సూత్రం చూద్దాం. ఆట వెలదికి సూత్రం ఏంటి అంటే ఇనగణ త్రయంబు. ఇదంతా ఒకే వాక్యంగా మీరు నేర్చుకోండి. ఇనగణ త్రయంబు ఇంద్రద్వయం. ఇక్కడ చూడండి, ఇనగణ త్రయంబు ప్లస్ వేసా అంటే ఒకే లైన్గా మీరు నేర్చుకోవాలి. 2 ఇంద్రద్వయంబు, ఇంద్రద్వయంబు ప్లస్ మళ్ళీ హంస పంచకంబు ఆటవెలది అనేది నేర్చుకోవాలి. అప్పుడు మీరు ఈజీగా సూత్రంని నేర్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇనగణ త్రయంబు, త్రయము అంటే ఏమి? 3. ఇనుడు అన్నప్పుడు ఎవరినంటాం ఇనుడు అని? సూర్యభగవాన్ని, అంటే సూర్యగణాలు అనేది గుర్తుపెట్టుకోండి. ఎన్నుంటాయి? త్రయము అంటే 3 ఉంటాయి. ప్లస్ ఇంద్రద్వయంబు, ఇంద్రుడు అంటే ఇంద్రగణాలు, ఇంద్రగణాలు ఎన్ని ఉంటాయి? ద్వయము అంటే 2. హంస పంచకంబు అంటే ఇక్కడ సూర్యుని మనము గుర్తుపెట్టుకోవాలి. సూర్యగణాలు ఎన్నుంటాయి? 5 ఉంటాయి. అర్థమైందా? ఒకటే సూత్రము, ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆటవెలది అనేది గుడ్డిగా మీరు బైహార్డ్ చేస్తే ఈజీగా మనము ఎక్కడ ఏ పద్యం ఇచ్చినా కూడా ఆ ఉపజాతికి సంబంధించి ఆటవెలదిని గుర్తించవచ్చు. అయితే ఇవి సూర్యగణాలు ఏ పాదంలో వస్తాయి, ఇంద్రగణాలు ఏ పాదంలో వస్తాయో చూద్దాం. మొత్తము పద్యం అనేది 4 పాదాలతో ఉంటుంది ఉపజాతులకు సంబంధించి. అయితే వాటిలో 1, 3 పాదాలలో మనకు ఇవి వస్తాయి. అర్థమైందా? 3 సూర్యగణాలు ఉంటాయి, 2 ఇంద్రగణాలు ఉంటాయి. అదే 2, 4 పాదాలలో, పాదము అంటే తెలుసు కదా, లైన్, 2, 4 పాదాల్లో 5 సూర్యగణాలే వస్తాయట. ఇది మనకు ఆట వెల్దికి సంబంధించిన ఫార్ములా. అర్థమైందా? ఇది సూత్రీకరణ పద్ధతి ద్వారా మనము ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మరి ఆటవెల్ది నేర్చుకున్నాం, తేటగీతి కూడా చూద్దామా? ఇప్పుడు తేటగీతికి మనము సూత్రం చూద్దాం. ఇది కూడా అంతే, ఒకే వాక్యంగా మీరు నేర్చుకోవాలి. ప్లస్ అనేది మధ్యలో వేశా. సూర్యుండొక్కడు సురరాజులిద్దరు దినకర ద్వయంబు.
ఇక తేటగీతి. తేటగీతికి సూత్రం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. దీనికి అంతే, ఒకే వాక్యంలో మీరు ఈ మూడింటికి కలిపి మనం ఒకే వాక్యంగా నేర్చుకుందాం. సూర్యుండొక్కడు రాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి అనేది నేర్చుకోవాలి. ఇక్కడ సూర్యుండొక్కడు అంటే ఒక సూర్యగణం ఉంటుంది, ఒక్కడు అంటే ఒక సూర్యగణం వస్తుంది. సురరాజులిద్దరు, సురులకు రాజు ఎవరు? ఇంద్రుడు, అవునా? అంటే ఇద్దరుంటారు, అంటే ఇంద్రగణాలు రెండు వస్తాయి. దినకర ద్వయంబు, దినకరుడు అని ఎవరినంటాం? సూర్యుని అంటాం, దినకరుడు అని. ద్వయము అంటే ఎన్ని? రెండు, అంటే సూర్యగణాలు రెండు వస్తాయి. అర్థమైందా? ఒకటే సూత్రమే చూడండి. సూర్యుండొక్కడు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి అనేది నేర్చుకుంటే మనకు తేటగీతికి సూత్రం వచ్చినట్టే. అయితే దీనికి మాత్రం ప్రతి పాదంలో కూడా 5 గణాలు ఉంటాయి. ఏవైనా రావచ్చు వీటిలో, సూర్యగణాలైనా రావచ్చు, ఇంద్రగణాలైనా రావచ్చు. ఖచ్చితంగా ఇదే రావాలి అన్న రూల్ ఏమీ లేదు. ప్రతి పాదంలో 5 రావచ్చు. అర్థమైందా? ఒక సూర్యగణం రావచ్చు, తర్వాత 3 సూర్యగణాలు రావచ్చు, 2 ఇంద్రగణాలు రావచ్చు. అలా ఎక్కడైనా రావచ్చు, ముందు వెనుక, దాంతో ఏమీ మనకు సంబంధం లేదు. ఇది ఇవాల్టి టాపిక్. అంటే ఆటవెలది తేటగీతికి సంబంధించి మనము సూత్ర రూపంలో సూత్రీకరణ పద్ధతి ద్వారా నేర్చుకున్నాం. ఇది బాగా మీరు బైహార్ట్ చేశారంటే, కంఠస్థం చేస్తే మనము ఎట్టి పరిస్థితిలోనూ దీన్ని మర్చిపోరు మీరు హయ్యర్ క్లాసెస్కి వెళ్ళినా కూడా. కాకపోతే బేసిక్లో నేర్చుకోవాలి. ఇదండి ఇవాల్టి టాపిక్. ఇంకా ఏమైనా దీనికి సంబంధించి మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అడగండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.